టాలీవుడ్ అమ్మ మొగుడే పుష్ప రాజు.
జాతర భయ్యా జాతర, ఇంకో నేషనల్ అవార్డు పక్కా.
చాలా బాగుంది, ఎక్స్పెక్టేషన్ రీచ్ అయింది.
మంట పుట్టించింది.
టీడీహెచ్ రిషికా మినప సున్నుండలంటే స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో తయారు చేసింది. ప్రోటీన్, మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది.
శక్తికి తేజస్సుకి టీడీహెచ్ వారి రిషికా సున్నుండలు.
రుచి అమోఘం, శక్తి అపారం.
బాగుంది సినిమా, చాలా బాగుంది, సూపర్ తీసాడు. క్రేజ్ కన్నా ఎక్కువ ఉంది, ఆ క్రేజ్ కన్నా ఎక్కువ ఉంది, తగ్గేదే.
ఫస్ట్ హాఫ్ అంటే ఆ సెకండ్ హాఫ్ తగ్గేదే లేదు, మామూలుగా లేదు. ఫస్ట్ హాఫ్ కన్నా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది.
ఈ మూవీతో ఇంకా ట్రోల్ చేసేది ఉండదు అన్న, ఇంకా ఎవరు ట్రోల్ చేయడానికి ఉండదు ఇంక ఈ మూవీతో. సినిమా అందరు హిట్టే అంటారు, అన్ని ఫ్యాన్స్ అందరూ ఒకటే. ట్రోల్ చేయడానికి మాత్రం మైండ్ బ్లోయింగ్ అయిన సినిమా చూస్తుంటే ఫీజులు ఎగిరిపోతున్నాయి, అన్ని ఒకటే.
హైప్ తగ్గట్టు చాలా బాగుంది. ఫస్ట్ మీద బాగుంది.
సినిమా బ్లాక్ బస్టర్ భయ్యా. మన అల్లు అర్జున్ ఎంట్రీ అందరూ చూస్తే ఓ చెప్పలేం భయ్యా, అది చేసి చూపించాలి. ఎవరు ట్రోల్ చేస్తారు అల్లు ఇప్పుడు ట్రోల్ చేయండి. అది నా కొడుకు చెప్తున్నా, ట్రోల్ చేసిన నా కొడుకు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి ట్రోల్ చేసేవాడికి. జై బన్నీ అన్న మామూలుగా cinema bro, bro super ఇచ్చాను బ్రో, బ్రో బ్లాక్ బస్టర్. నేను మా సినిమా కొట్టాలంటే మా మొగుడు పుట్టించాలంటే జై బన్నీ బాబు.
మామూలుగా ఉండదు. అది అల్లు అర్జున్ పక్క కమర్షియల్ అయ్యా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయ్యా. చచ్చేంత వరకు అల్లు అర్జున్ ఫ్యాన్సే.
గురు
చచ్చేంత వరకు అల్లు అర్జున్ ఫ్యాన్సే.
సినిమా మాత్రం రప్ప రప్పే లాస్ట్ లో. బాగుంది కాబట్టి కదన్నా చెప్పేది.
సినిమా బాగుంది, హిట్ కొట్టాడు బై. పుష్ప 1 కన్నా పెద్ద హిట్ కొట్టాడు ఈ సినిమా. 1 కన్నా చాలా బాగుంది. అంత hype is real, you can come watch and enjoy the movie.
మీరు ఇప్పుడు వచ్చి మాస్ ఫైట్ చూసుంటారు, క్లాస్ ఫైట్ చూసుంటారు, జాతర ఫైట్ చూస్తారు ఈ సినిమాలో. అలా ఉంది సినిమా. ఫస్ట్ కంటే ఇంకా డబుల్ ఇది. థర్డ్ పార్ట్ ఉంది, ర్యాంపేజ్.
బాగుంది, చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. చాలా అంటే ఫాదర్ ఫాజిల్ చాలా బాగా మంచి క్యాట్ అండ్ మౌస్ గేమ్ లాగా బాగా ఉంటది, చాలా ఎంగేజింగ్ ఉంటది. అసలు బోర్ కొట్ట ఫ్యామిలీస్ కూడా అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు. డిఎల్బి బాగుంది, శామ్ మ్యూజిక్ అసలు డిసప్పాయింట్ చేయలేదు, చాలా బాగుంది. అసలు చాలా బాగుంది బీజిఎం, డిసప్పాయింట్ చేయలేదు, అలా ఎంగేజింగ్ ఉంటుంది, దానికి ఏం లేదు, చాలా బాగుంది సినిమా.
అయ్యో ఈజీలీ
అల్లు అర్జున్ అయితే నేషనల్ అవార్డు మళ్ళీ చాలా బాగా యాక్టింగ్ చేశాడు, చాలా బాగా యాక్టింగ్ చేశాడు. మొత్తం అన్ని డ్రామా, మొత్తం
డ్రామా, యాక్షన్, The best movie that you have seen till date and the best performance from everybody in the movie.
చాలా బాగుంది. Allu Arjun అయితే కిల్ it, ఖచ్చితంగా నేషనల్ అవార్డు వస్తుందని నా feeling. Thank you. Sukumar
direction
he never disappoints, చాలా బాగా చేశాడు. He never disappoints అసలు.
Pushpa 2 కి హైప్ ని కాన్స్టెంట్ గా మెయింటైన్ చేశారు,
నీట్ గా చాలా బాగుంది.
అది స్టోరీ చెప్పేమంటే Okay okay.
వదిలేరు వదిలేరు, చాలా బాగుంది, చాలా బాగుంది. అదే చెప్పాను, మంచి డ్రామా, చాలా బాగుంది.
వస్తున్నా బాగుందన్న, సూపర్ ఉందన్న సినిమా. 20 minutes, 20 minutes super ఉంది సినిమా.
కూర్చోలేదు అసలు.
The film is very good and Allu Arjun will be the number 1 pan India star from today onwards, and the film will break 2000 crores easily. Mark my words. Yes, of course it's worth to watch. Yes. Family, friends, everybody, neighbors.
చాలా బాగుంది. ఎక్స్పెక్టేషన్ రీచ్ అయింది, రీచ్ అయింది, రీచ్.
1000 కోట్ల రేంజ్ అంటారు, వెళ్ళిపోతా
దాటిపోవచ్చు. దాటిపోవచ్చు. సినిమా హైలైట్స్ ప్రతి మూమెంట్ లోనూ హైలైట్ ఉంది, ఎక్కడ ఏ పార్ట్ లోనూ తగ్గలేదు. డైరెక్టర్ టాప్ ఎండ్ లో చేశారు.
ఎందుకు ఇంత క్రేజ్ పుష్ప సినిమాకి?
అంటే ఫ్యాన్స్ మేమంతా. సినిమా మాత్రం హిట్ అండి, మామూలుగా కాదు.
అది అర్థమవుతుంది. ఎప్పటి నుంచి అంటే ఫ్యాన్ ఎప్పటి నుంచి అల్లు అర్జున్?
నేను ఆర్యా సినిమా నుంచి.
ఏమేమి వస్తాయి అల్లు అర్జున్? ఏం నచ్చుతుంది
నాకు? అది యాక్టింగ్ బాగా ఇష్టం. కొంచెం రిస్క్ అన్నీ చేస్తాడు కానీ సూపర్ ఉంటుంది మూవీ మాత్రం. అసలు బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది, రికార్డ్స్ బద్దలు కొట్టేస్తారు అసలు. pushpa 2 అసలు మామూలుగా ఉన్న సినిమాతోని అసలు తగ్గేదే లేదని చెప్తున్నా మాత్రం. దానికి మాత్రం ఎవడైనా ఎవడొచ్చినా సరే ఏం అవ్వదు, మా ఊరు తగ్గేదే లేదు అసలు. పుష్ప అంటే ఆ మాత్రం ఉంటది అది అంతే.